తెలుసా నీవేమవుతావో జీవితానా ఇకనైనా బుజ్జి కన్నా. అనుకుంది సాధించు ఈ లైఫులోనా, సాధించలేకున్న లైఫ్ ఎందుకన్నా. కష్టమెంత ఉన్నా కన్నీళ్ళు ఎన్ని ఉన్నా కడదాక పట్టుదలను వీడకోయ్. బలముంది నీకు తగినంత తనువంత, తెగువుంది అదే కొండంత గుండెంత. కష్టమెంత ఉన్నా కన్నీళ్ళు ఎన్ని ఉన్నా కడదాక పట్టుదలను వీడకోయ్. బలముంది నీకు తగినంత తనువంత, తెగువుంది అదే కొండంత గుండెంత. ముసలోడివి కాదు పసివాడివా కాదు, ముసలోడివా కాదు పసివాడివా కాదు, కసిగాడుగేస్తే ఓటమే రానే రాదు. నీ తల్లిదండ్రి దీవెన నీ వెంట ఉండగా నువ్వు నేర్చుకున్న చదువు సంధ్య తోడు నీడగాదా. బలముంది నీకు తగినంత తనువంత, తెగువుంది అదే కొండంత గుండెంత. అనుకుంది సాధించు ఈ లైఫులోనా, సాధించలేకున్న లైఫ్ ఎందుకన్నా. కష్టమెంత ఉన్నా కన్నీళ్ళు ఎన్ని ఉన్నా కడదాక పట్టుదలను వీడకోయ్. బలముంది నీకు తగినంత తనువంత, తెగువుంది అదే కొండంత గుండెంత. సాగుతున్న లోకం చూడు, ఆగలేని కాలం చూడు. సాగుతున్న లోకం చూడు, ఆగలేని కాలం చూడు, వేగమందుకోవాలోయ్ నత్తనడక వీడాలోయ్. రెక్క బలం ఉన్న పక్షి నింగి చుట్టదా, చిన్ని చిన్ని రెక్కలున్న చేప సంద్ర మీదదా. బలముంది నీకు తగినంత తనువంత, తెగువుంది అదే కొండంత గుండెంత. అనుకుంది సాధించు ఈ లైఫులోనా, సాధించలేకున్న లైఫ్ ఎందుకన్నా? లా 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 లా.